హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే మినపప్పుతో చాలా సింపుల్గా ఎన్ని వందల వడియాలైనా సరే మినపొడియాలు చక్కగా పెట్టేసుకోవచ్చు. పైగా ఇవి సంవత్సరాల తరబడి కూడా మనకి పాడవకుండా, బూజు పట్టకుండా, పురుగు పట్టకుండా, అలాగే మెత్తగా అయిపోకుండా కూడా ఉంటాయి. అది ఎలా అనేది ఈ వీడియో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అలాగే ఈ వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూస్తే కనుక అంతా కూడా డీటెయిల్గా అర్థమవుతుంది. ఎంత సింపుల్గా మనం ఒడియాలు పెట్టేసుకోవచ్చు. అలాగే బయట మనం కొంటూ ఉంటాం కదా, షాప్స్లో కానీ డిపార్ట్మెంట్ స్టోర్స్లో కానీ, వాటికన్నా కూడాను ఎక్కువ మంచి టేస్ట్ వచ్చి బాగా మంచి సైజులో చూడడానికి చక్కగా కూర వండుకోవడానికి చాలా రుచికరంగా, అలాగే నే ఎక్కువ రోజులు నిలవ ఉండేలాగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ముందుగా ఇక్కడ వచ్చేసి మనం ముందు రోజు ఎప్పుడైనా సరే మనం వడియాలు పె పెడతాము అనే అనుకునేటప్పుడు మినపగుళ్ళని నైట్ నానబెట్టేసుకోవాలండి. నైట్ నానబెట్టేసుకుంటే కనుక మనకి చక్కగా బాగా నానుతాయి. అలాగే ఉదయాన్నే పొద్దు పొద్దున్నే మనం గ్రైండ్ చేసేసుకుంటే కనుక ఇవి చక్కగా వడియాలు పెట్టుకోవడానికి బాగుంటుంది. నేను ఇక్కడ ఏం చేశానంటే గ్రైండర్ మా గ్రైండర్ ఏంటంటే చిన్న రిపేర్ వచ్చింది, అందుకని చెప్పేసి సరే మిక్సీలో పెట్టేద్దాము ఎలా వస్తుందో పై ఎలా వస్తుందో అనేసి అనుకున్నాను. కానీ సూపర్గా వచ్చాయండి వడియాలు అయితే మాత్రం. మీరు ఎవరైనా కొత్తగా ట్రై చేయాలనుకున్నా సరే, ట్రై చేసే వాళ్ళు కొత్తగా వడియాలు పెడతారు కదా, వాళ్ళకైనా సరే ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి. గ్రైండర్లో కాకపోయినా ఇలాగ మిక్సీలో వాటర్ తక్కువ, చాలా తక్కువగా వేసుకొని, అంటే గట్టిగా మనకి గారెల పిండికి ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా మనం ఈ మినప రుబ్బు అనేది రుబ్బుకోవాలి మిక్సీ జార్లో. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయకూడదండి, అదొకటి బాగా గమనించుకోండి. వాటర్ ఎప్పుడైనా సరే యాడ్ చే ఎక్కువ యాడ్ చేస్తే కనుక, మనం ఎక్కువ వేస్తే కనుక వడియాలు అనేవి బాగా రావు, విరిగిపోతూ ఉంటాయి, ఎక్కువ కాలం కూడా నిల్వ ఉండవు, అదొకటి గమనించుకోండి. అలాగే ఇక్కడ నేను పప్పు అంతా కూడాను మిక్సీ పట్టేసి గట్టిగా గారెలు గారెలు రుబ్బులాగా మిక్సీ పట్టేసి ఇంకెక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు జీలకర్ర, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలి విడిగా అనుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి జీలకర్ర మూడు కలిపి పేస్ట్లా చేసుకొని ఈ గ ఈ రుబ్బులు అయితే వేసేసుకోవాలండి. నేనైతే ఏమైందంటే నేను ఇక్కడ జీలకర్ర వేయట్లేదు. ఏంటంటే నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఎప్పుడూ ఆల్రెడీ కొంచెం ఎక్కువగా స్టోర్ చేసుకుంటూ ఉంటాను ఫ్రిడ్జ్లో. అయితే ఇంక ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా జీలకర్ర యాడ్ చేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే ఒక టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ మనకి టేస్ట్కి తగ్గట్టు, అంటే రుచికి తగ్గట్టు మనం ఈ రుబ్బులో వేసేసుకోవాలి. అలా వేసుకుంటే గనక మనకి ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు మనం కూర వండుకోవాలి అనుకున్నప్పుడు ఇంకా ఇందులో ఏమి వేసుకోకర్లేదు. చక్కగా కొంచెం టమాటీలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ తరిగేసి మనం అప్పటికప్పుడు ఇవి ఫ్రై చేసైనా వేసుకొని, అంటే నూనెలో వేయించుకొనైనా మనం కూర వండుకోవచ్చు, లేదంటే పచ్చిగానైనా వండేసుకోవచ్చు. చక్కగా ఐదే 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 ఐదు నిమిషాల్లో కూర అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా మనకి పనులు ఎక్కువగా ఉన్నప్పుడు మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి ఈ మినపొడియాలు. కూరకైతే చాలా బాగుంటాయి. అలాగే ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మనకి కాటన్ క్లాత్లో పెడతాం కదా మామూలుగా మనం, ఏంటంటే ఏవైనా వడియాలు పెట్టినా లేదనుకుంటే అప్పడాలు పెట్టినా ఏం చేసినా సరే మనం కాటన్ శారీస్ మీద కానీ కాటన్ క్లాత్స్ మీద కానీ ఎక్కువగా ఆరబెట్టుకుంటూ ఉంటాము. నేను ఇక్కడ ఏం చేశానంటే ఇక్కడ ప్లాస్టిక్ షీట్ అనేది ఉందండి మా దగ్గర. దాన్ని బాగా వాష్ చేసేసి ఆరబెట్టేసిన తర్వాత దానికి మొత్తం షీట్ అంతటికీ కూడాను ఆయిల్ అనేది అప్లై అప్లై చేసేసానండి. ఆయిల్ అంతా రాయడం వల్ల ఏంటంటే మనకి వడియాలు అనేవి గట్ చాలా సా చాలా ఎంత బాగా వచ్చేస్తాయి అంటే మనం ఒక్కొక్కటి ఊ ఇలాగ ఊడ్చి అంటే మనం విరిపి తీయక్కర్లేదు అన్నమాట. ఒక్కొక్కటి తుంచి తీయక్కర్లేదు, జస్ట్ అలాగా ఆరిపోగానే వాటంతా అవే వచ్చేస్తాయి అన్నమాట. అంత బాగా మనకి ఈ షీట్ అనేది ఉపయోగపడుతుంది. మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఇలాంటి షీట్ ఉంటే కనుక మీరు పెట్టేసుకోవచ్చు. లేదు షీట్ లేకపోయినా పర్వాలేదు, పెద్ద పెద్ద వెడల్పాటి పళ్ళాలు ఉంటాయి కదా, అంటే అంచున్నది కాకుండా ప్లెయిన్గా ఉంటాయి కదండి, అలాంటి పళ్ళాల మీద ఆయిల్ అప్లై చేసుకొని అయినా సరే మనం వడియాలు పెట్టేసుకుంటే ఎక్కువ శ్రమ పడక్కర్లేదు. ఆరిన తర్వాత వస్తాయా రావా అని కూడా టెన్షన్ పడక్కర్లేదు. ఇక్కడైతే నేను చేత్తోనైతే కొన్ని పెట్టాను చూస్తున్నారా, ఆ సైజులోనే మనం షీట్ మొత్తం కూడా మన రుబ్బంతా కూడాను చేత్తోని పెట్టేసుకోవచ్చు. లేదు చే అంటే కొత్తగా పెట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి టిప్ బాగా యూజ్ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏంటంటే చేత్తో పెట్టేటప్పుడు అలవాటు అయిన వాళ్ళైతే టకటకా పెట్టేస్తారు, నేను కూడా పెట్టేస్తాను. కాకపోతే ఏంటంటే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలాంటి కవర్ ఒకటి తీసుకోండి. అంటే చేయి నొప్పి వచ్చిందనుకోండి, ఎక్కువగా త్వరగా పెట్టలేము అనుకుంటే కనుక మనం ఇలాంటి కవర్లు లేదా మనకి ఆయిల్ వాడు ఆయిల్కి వస్తూ ఉంటాయి కదా ఆయిల్ కవర్లు, అవి కానీ ఏవైనా పాలిథిన్ కవర్లు కానీ ఏవైనా చిన్న చిన్న కవర్లు అంటూ ఉంటాయి కదా, అందులో ఇలాంటి ఇలాగ రుబ్బు నేను వేసిన విధంగా రుబ్బు వేసేసి మనకి ఎంతవరకు హోల్ కావాలో అంతవరకు పెట్టేసి సైజుని బట్టి మనం హోల్ పెట్టుకోవాలండి. ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఫస్ట్ చేత్తో పెట్టిన దానికన్నా ఇప్పుడు చిన్న చిన్నగా వస్తున్నాయి కదా. అయితే నేనేం చేశానంటే కొంచెం కొంచెంగా కొన్ని ఈ సైజులో పెట్టేసి, అయ్యో అంటే ఇంకా ఈ సైజ్ అయితే ఇంకా చిన్నగా అయిపోతాయి కదా అని చెప్పేసి ఏం చేశానంటే మళ్ళీ కట్ చేసి కొంచెం పెద్ద సైజులో పెట్టాను. ఇలాగా ఎన్నైనా పెట్టేసుకోవచ్చండి. దగ్గర దగ్గరగా ఎన్ని వందల వేల వడియాలైనా సరే అయ్యో మనం పెట్టామా, ఎన్నోటి పెట్టేసామా, ఇంత త్వరగా అయిపోయింది అన్నట్టు మనకు అనిపిస్తుంది అన్నమాట. అంత చక్కగా పెట్టేసుకోవచ్చు. ఈ టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుందండి. పైగా మనం ఎప్పుడైనా సరే రుబ్బు రుబ్బేటప్పుడు ఏంటంటే గ్రైండర్లో వేసినా లేదు అనుకుంటే రుబ్బురాయిలో రుబ్బుకున్నా మిక్సీ జార్లో పట్టుకున్నా సరే మనకి రుబ్బు అనేది గార్లి గార్లికి ఎలా అయితే గట్టిగా ఉంటుందో రుబ్బు మనం వేస్తూ ఉంటాము రుబ్బేసి, ఆ విధంగా మనకు ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే పల్చగా ఉందంటే మాత్రం రుబ్బు అనేది జారిపోతుంది. అలాగే మనం ఎన్ని వడియాలు పెట్టినా సరే, మనం ఎంత పెద్ద సైజు వడియాలు పెట్టినా సరే అవి పల్చగా అయిపోయి ఆరిన తర్వాత బాగా ఎండిన తర్వాత ఏంటంటే రేకుల్లాగా వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడు మనం కూర వండేటప్పుడు అస్సలు ఏమీ బాగోదు. ఏ అంటే ముక్కలు ముక్కలుగా విరిగిపోతూ ఉంటాయి. మనం పెట్టిన రుబ్బంతా కూడా వేస్ట్ అయిపోద్ది. కాబట్టి మీరు ఇది ఒకటి బాగా గమనించుకోండి. ఎప్పుడైనా సరే పళ్ళాల్లో కానీ ఇలాంటి షీట్స్ మీద కానీ పెట్టేటప్పుడు ముందుగా ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. దాని ద్వారా మనకి ఏంటంటే వడియాలు చాలా బాగా ఆరి ఇంకా మనం ఒక్కొక్కటి చేత్తో తీసే పనే లేదండి అసలు. మీకు వీడియో మొత్తం చూడండి, మీకు ఫస్ట్ అంతా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే కనుక మీకు అంతా కూడా డీటెయిల్గా అర్థమవుతుంది. చాలా సులువుగా పెట్టేసుకోవచ్చు. కొత్త వాళ్ళైతే మాత్రం ఆహా ఇంత సులువుగా పెట్టేసుకోవచ్చు ఆ వడియాలు అన్నట్టు ఉంటుందన్నమాట. అంత బాగా మనం చక్కగా పెట్టేసుకోవచ్చు వడియాలన్నీ కూడాను. అస్సలు ఏం శ్రమ లేకుండా మనం చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే పప్పు నానబెట్టేటప్పుడు ఒక పూటే అంటే నైట్ నానబెట్టామనుకోండి, పెందలాడే మనం వడియాలు పెట్టేసుకునేలాగా ప్రిపేర్ చేసుకుంటే కనుక మనకు బాగుంటుంది. ఇంకా ఎక్కువసేపు మనకి నానబెట్టుకున్నా సరే వడియాలు అనేది పులుపు పులుపు వాసన అంటారు కదా, ఆ వాసన అయితే వచ్చేస్తుందండి. అదొకటి మీరు గమనించుకోవాలి. మనకి కొంతమందికి ఏంటంటే ఉల్లిపాయలు టమాటీలు ఇవన్నీ మగ్గిన తర్వాత మంచిగా కూర అనేది ఈ వడియాలు వెంటనే ఈ పచ్చి వడియాలు వేసేసుకొని కూర వండేసుకుంటారు. కొంతమంది ఏంటంటే అలా కూడా అలాగ ఇష్టం లేకపోతే ఆయిల్లో ముందుగా మనకి వడియాలు అనేవి వేపేసుకొని పక్కా తీసి పెట్టేసుకొని తరువాత మనకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ కూడాను వేగిన తర్వాత అప్పుడు టమాటీ ముక్కలు అవన్నీ వేసి ఈ వేపేసిన మినప వడియాలని అందులో వేసి వండుకుంటారు. అలా అయినా వండుకోవచ్చు, ఎలా ఎలా వేపేసైనా వండుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలాగ చాలా ఫాస్ట్గా పెట్టేసుకోవచ్చండి. ఇక్కడ అసలు ఎన్ని పెట్టామని కూడా మనకి ఏమనిపించదు అన్నమాట. అసలు మనకి పెద్దగా శ్రమ అనేది లేకుండా మనం పెట్టేసుకోవచ్చు, నిమిషాల్లో పెట్టేసుకోవచ్చు. ఎన్ని వందల వడియాలైనా సరే మనకి చాలా సింపుల్గా అయిపోతాయండి, చాలా సులువుగా అయిపోతాయి. మనకి ఆరిన తర్వాత కూడాను చాలా బాగా వచ్చేస్తాయండి. మీకు ఎవరైనా కొత్తగా పెట్టే వాళ్ళకు ఉంటే పెట్టే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి అయితే ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే పాత వాళ్ళు ఎవరున్నా సరే ఇవి వడియాలు పెట్టిన వాళ్ళకి కూడాను, పెట్టడం వచ్చిన వాళ్ళకి కూడాను చాలా బాగా ఉపయోగపడుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది ఈ వడియాలకి ఇంకా బాగా వస్తుందండి. ఇంక ఇక్కడైతే ఎండ బాగా కాస్తుంది కదా ఇంకని చెప్పేసి మేడ మీద ఇలాగా పైన షీట్ వేసేసి ఇలా మంచం మీద అయితే ఆరబెట్టేసానండి. మామూలుగా కిందనైనా వేసే పెట్టేయచ్చు పెట్టేయచ్చు షీట్తోని. ఇంకా ఇలాగా టూ డేస్ బాగా ఎండనిచ్చిన తర్వాత, ఎండిపోయిన తర్వాత, బాగా ఆరిపోయిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. బాగా ఆరిపోయాయి. ఇంకా ఒక్కటి కూడా నేను అస్సలు తీయలేదండి. ఆరిపోయిన తర్వాత అవంతటా అవే అన్నీ కూడాను ఇలా వచ్చేస్తాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అబ్బా, బయట మనం కొనేటప్పుడు ఎలా ఉంటాయి ఈ వడియాలు, ఆ విధంగా వచ్చే చూస్తున్నారా ఎంత బాగా వచ్చాయో. ఎన్నాళ్ళైనా అంటే మనకి సంవత్సరం పొడుగునా కూడా ఇవి పాడవకుండా చక్కగా ఉంటాయి అన్నమాట. మనం ఈ విధంగా పెట్టుకుంటే కనుక వడియాలు చూడండి, అస్సలు నేను అస్సలు ఒక్కటి కూడా తీయలేదు. అన్నీ కూడా ఆరిపోయి బాగా డ్రై అయిపోయి వాటంతలు అవే వచ్చేసాయి చూడండి. ఇవన్నీ కూడాను ఇంకా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను, వెడల్పాటి పళ్ళెంలోకి. ఇలా పళ్ళెంలోకి తీ చూడండి ఇక్కడ ఎంత క్రిస్పీగా మనకి ఏంటంటే వడియం చూడగానే పట్టుకోగానే మనకు అర్థమైపోద్ది. గట్టిగా ఇలాగా గట్టిగా ఉండి వడియం అనే వడియం అంతా కూడాను గట్టిగా ఉండి చాలా బాగా మనకి ఇలా మెరిస్తే ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా పెట్టుకుంటే కనుక మీకు ఇంకా చాలా రోజులు నిలవ నిలవ ఉంటాయండి. మీకు ఇంకా డౌట్ ఉంటే కనుక మీరు ఒక డబ్బాలోకి స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. డబ్బాలోకి వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా మనకి సంవత్సరం పొడుగునా ఉంటాయండి. ఇప్పుడు చాలామంది ఏంటంటే పచ్చళ్ళు అవి ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు కాబట్టి వడియాలు కూడా పెట్టేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అసలు ఏమి కూడా అస్సలు ఏమి పాడవకుండా టేస్ట్ అయితే సూపర్ అండి. ఉత్తనే తినే వేపుకొని ఆయిల్లో వేసుకుని ఉత్తనే తినేయచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. అలాగే ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది, అలాగే నచ్చింది అనుకుంటే కనుక మీ ఫ్యామిలీ రిలేటివ్స్ మెంబర్స్కి ఎవరికైనా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఎంతో కొంతమందికి యూజ్ అవుతుంది కదా, అందుకని చెప్తున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మేము ముందుకు తీసుకొస్తాను. ఇంక ఇక్కడ ఏంటంటే పల్లెల్లోని ఇలా వేసేసాను కదా, ఇలా వేసేసి ఇంకా ఒక రోజంతా కూడాను మళ్ళీ ఎండలో పెట్టి ఎండబెట్టాను. ఎందుకంటే మనకి వడియాలు కానీ అప్పడాలు కానీ ఏవైనా సరే మనం ఎండాకాలంలో ఏం మనం స్టోర్ మనం తయారు చేసి పెట్టుకున్నా ఎండలో ఎంత ఎక్కువసేపు ఆరితే, ఎంత ఎక్కువసేపు బాగా ఎండితే కనుక మనకు అంత బాగా ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు పాడవకుండా నిలవ ఉంటుంది. ఇంక ఇక్కడ ఏంటంటే మొత్తం ఎంతవరకు వచ్చింది. ఇంకోటి ఏంటంటే నేను ఎంత పప్పు వేసానో మీకు చెప్పలేదు కదా, కేజీకి తక్కువ ఏంటంటే ముప్పావు కేజీ అలా ఉంటుందండి పిండి అయితే, రుబ్బు అయితే మాత్రం. అంత పప్పు అయితే వేసాను. ఇన్ని వడియాలు అయితే అయ్యాయి. దగ్గర దగ్గర చాలా వడియాలు అయిపోయి. మరి మీకు ఈ ఇవి ఎన్ని ఎన్ని కనిపిస్తున్నాయో తెలియదు కానీ ఒక పెద్ద వెడల్పాటి పళ్ళెంలో మాత్రం ఇన్నోటైతే చక్కగా వచ్చాయి. నాకైతే సరిపోతాయండి ఒక ఆరు నెలలు ఏడు నెలల వరకు. ఇంట్లో ఎప్పుడైనా హడావిడిగా ఎప్పుడైనా సరే సింపుల్గా కూర వండుకోవాలి, ఎప్పుడైనా హెల్త్ బాగాలేదు అనిపించేటప్పుడు ఏదైనా. ఇంకోటి ఏంటంటే ఈ చిన్న వడి ఈ మినప వడియాలకి కాంబినేషను చిన్న చిట్టి రొయ్యలు అంటారు కదా, ఎండు రొయ్యలు, అవైనా బాగుంటాయి. లేదంటే డ్రై ఫిషెస్ ఉంటాయి కదా, అవైనా కాంబినేషన్ వేసుకొని మనం చేసుకోవచ్చు. వంకాయలో కూడా వేసుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా మినపొడియాలు బాగుంటాయండి.